కార్యకర్తలకు JanaSena Party ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కోడుమూరు నియోజకవర్గ JanaSena నాయకులు Sandhya Vikram తెలిపారు. కర్నూలు జిల్లా కోడుమూరులో JanaSena సీనియర్ నాయకులు రాము తల్లి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న Sandhya Vikram ఆమెను పరామర్శించి ధైర్యం చెప్పారు. విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకుంటానని Sandhya Vikram ఆమె కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.